అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. మీ కొరకు ఇయ్యల్ల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. సీఎం రేవంత్ సారు ఏరి కోరి టీడీపీని జాకీలు పెట్టి ఎందుకు లేపుతాండు? congress వాళ్ళ మీటింగుల పచ్చపార్టీ జెండాలు ఎందుకు కనబడుతున్నాయి? తెలుగుదేశానికి సీఎం సారుకున్న అవినాభావ సంబంధమేంది? telangana ప్రయోజనాలను ఆంధ్రాకు తాకట్టు పెట్టే పనులున్నడా అనే అనుమానాలు వస్తున్నాయి ఈ నడమ సారు చేస్తున్న పనులు అంటున్న మాటలు చూస్తుంటే. కోరి తెచ్చుకున్న మొగడు కొర్రాయి వాతలు పెడుతున్నట్టే అవుతుంది కదా రేవంత్ సారు చేస్తున్న పనులు చూస్తుంటే. telangana లో జీవి లేని సైకిల్ పార్టీకి మళ్ళా జీవగంజి పోసే బాధ్యతను సారే భుజాల మీదకెత్తుకున్నట్టున్నాడు. అందుకేనేమో తెలుగుదేశానికి ఆకాశానికి ఎత్తుతుండు. ఈ ఎన్నికలలో telangana తెలుగుదేశం నాకే సపోర్ట్ చేసింది, అందుకే మేము అన్ని సీట్లు గెలిచినాం. ఆలుగిన పోటీ చేస్తే 10% ఓట్లు చీలిపోయేటి, మేం పవర్లకు వచ్చేటోళ్ళం కాదని చేసిన కామెంట్లు ఇప్పుడు telangana లో ఆలోచనలు పడేస్తున్నాయి. 2014 నుంచి తెలుగుదేశం అన్నదే లేదు మన కాడ. అసొంటి పార్టీ పోటీ చేస్తే 10% ఓట్లు ఏడికేలు వస్తాయో సార్కే తెలవాలి. ఎందుకంటే congress కి టీడీపీ బద్ద శత్రువు. ఆ టీడీపీ వాళ్ళు ఎన్డీఏ తోటి దోస్తానా చేస్తారు. ఆ ఎన్డీఏకు ఈ congress కు అసలే పడది. మరి ఇవన్నీ తెలిసి కూడా సీఎం సారు టీడీపీని ఎందుకు మోస్తున్నట్టు అని అనుమానపడుతుండ్రు. ఇంతేమున్న ఎన్నికల్లో గెలవంగానే బాబు సారు కూడా telangana స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించిండు. అంటే దీన్ని బట్టి ఇద్దరి నడుమ మిలాఖత్ రాజకీయాలు నడుస్తున్నాయా? congress లో ఉంటూనే ఎన్డీఏ మిత్రపక్షానికి సారు సహాయం చేస్తుండంటే రేపటి రోజుల్లో congress కూడా ధమ్కి ఇస్తుండొచ్చునా అని మస్తు తీర్ల డౌట్లు పడుతుండ్రు. ఇక వానొస్తే మనోళ్ళు చెలరేగిపోతారు, రోడ్ల మీదనే రీల్స్ తీస్తారు, ఫోటోలు వీడియోలు తీసుకొని మంచి వాన పాట పెట్టుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు, వాట్సాప్లో స్టేటస్లు పెట్టుకుంటారు, మస్తు చిల్లైతున్నామని చూయించుకుంటారు. ఏ మీరే గట్ల చేస్తారా, మాకు కూడా చెయ్యొచ్చు అనుకుందో ఏం పాడో గాని ఈ మోసలు ఏం చేసిందో చూడుండ్రి. ఉత్తరం బాజుకు ఉరుమురుము కొడుతున్నాయి వానలు. ఆ వానలకు డ్యాములు నిండుతున్నాయి, చెరువులు అలుగులు దుంకుతున్నాయి, వరద గోదారై వారుతున్నది. మహారాష్ట్రలో ఉన్న రోడ్డు మీదకి వచ్చింది ఈ మోసలి. వానలు పడి చెరువులు నిండుతుంటే దీనికి నీళ్ళల్లో ఉండబుద్ధి అయితలేదు కావచ్చు. చుట్టం సూపోలే గట్ల గట్ల పబ్లిక్ను ప్రాంక్ చేద్దామని రోడ్డు ఎక్కినట్టు ఉంది.
पवनला दे की पवन काढ की ऍपलचं कधी.
पवनकडेच येते पवन.
पाणी नाही ठेवले असतात.
वाशिष्ठी.
खिडकी बंद, खिडकी बंद, काहीच.
कुठे जाणार दिवसभर?
अरे जाईल, नक्की येईल.
हो ना.
हॅलो, तो रिक्षावाला तुझ्या मागे मागे.
तो व्हिडिओ शूटिंग काढतोय तो.
రోడ్ల మీద క్యాజువల్ వాక్ వచ్చినట్లే వాకింగులు చేసుకుండే వరకు దాన్ని చూసిన వాళ్ళంతా మస్తు బుగులు పడ్డారు. దూరం కెంచే ఫోటోలు వీడియోలు గుంజి సోషల్ మీడియాలో పెడితే ఇక మస్తుగా కామెంట్లు చేస్తుండ్రు. గా ఆటో అయినా చూడుండ్రి, యూటర్ను కొట్టి మరీ దాన్ని వీడియో తీసుకుంటా ఫాలో అవుతాండు. మరి అదే పట్టు పడితే పరలోక యాత్రే అవుతుంది అన్నా జర పైలం. kcr సారు ఏలువడిలా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా అసలు ఉద్యోగాలే ఇయ్యలేదని రెచ్చగొట్టిండ్రు congress వాళ్ళు. అందులో ముఖ్యంగా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా బల్మూరి వెంకటన్న అయితే తెల్లారితే మొదలు నిరుద్యోగుల జాడ దొరకబట్టి టెంట్ల కిందనే ఉండేటోడు. కానీ ఇప్పుడు ఓడదాటినాక ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న శాస్త్రం చేస్తాండ్రు. జాబ్ క్యాలెండర్ అని ఓట్లకు ముందు ప్రకటించిండ్రు. మరి అది ఏమైందో తెలియదు. నిరుద్యోగులు నిలదీస్తేనేమో లాఠీ చార్జులు చేపిస్తుండ్రు. congress ను నమ్మి నిలువున మోసపోయినమని చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు అయింది నిరుద్యోగుల పరిస్థితి. congress వాళ్ళు చెప్పిన మాటలని పాలిచ్చే ఆవును కాదనుకొని తన్నేటోళ్ళని తెచ్చుకున్నట్టయింది మా పరిస్థితి అని బాధపడుతున్నారు. kcr ఏలుబడిలో ఉద్యోగాలు ఇయ్యలేదని నానా యాగి చేసిన బల్మూరి వెంకటన్న ఆయన బ్యాచోళ్ళు ఇప్పుడు ఎమ్మెల్సీలై అధికారం చెలాయిస్తుర్రు. నిరుద్యోగులను వాడుకొని వాళ్ళు పదవులు తెచ్చుకున్నారు. congress వస్తే మా బతుకులు బాగుపడతాయన్న నిరుద్యోగులు మాత్రం రోడ్ల మీదకి వచ్చిండ్రు. ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ను అటకెక్కిచ్చిండ్రు సర్కారోళ్ళు. కాంట్రాక్టర్లు, కమిషన్లు, దందాలు, స్కామ్లు వీటి కోసమే పరిదంపించుడు తప్ప పబ్లిక్ గురించి ఆలోచన చేసినట్టయితే కనిపిస్తలేదు ఈ సర్కార్ అని నిరుద్యోగులు మండిపడుతుండ్రు. నిన్న మోతీలాల్ అన్న నిరుద్యోగుల కోసం దీక్ష చేస్తుంటే మందలిస్తాని గాంధీ దవాఖానకు పోయిన బల్మూరన్నను మస్తుగా మడతపెట్టిండ్రు నిరుద్యోగులు. దెబ్బకు దొంగ లెక్క వెనకపోటి గల్మలకెళ్ళి వారిపోవాల్సి వచ్చింది. ఇవాళ కూడా మోతీలాల్కు మద్దతుగా నిరుద్యోగులు తరలొస్తే పోలీసులతోటి లాఠీ చార్జ్ చేపించిండ్రు సర్కారోళ్ళు. మరి వాళ్ళు కోరుతున్న ఏం గొంతమ్మ కోరికలు కాదు. గ్రూప్ 1 మెయిన్స్ ఎలిజిబిలిటీ 1:100కు పెంచాలి, గ్రూప్ 2లా 2000, గ్రూప్ 3లా 3000 ఉద్యోగాలు కలపాలి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, 25,000 పోస్టులతోటి మెగా డిఎస్సి ప్రకటించాలి అని కోరుతాండ్రు. ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన హామీలే. మరి హామీలు అమలు చేయమంటే కూడా congress వాళ్లకు గింత బాధ కాబట్టే నిరుద్యోగులను గోస ఉచ్చుకోవట్టే. congress లీడర్లకు నిద్ర పడతలేదట. గెలిచిన 65 మంది ఎమ్మెల్యేలు కొత్తగా పార్టీల చేరినోళ్ళంతా మంత్రి పదవుల మీద మస్తుగా ఆశలు పెట్టుకుండ్రట. ఎవరి కాళ్ళు నాకంటే నాకు పదవి వస్తుందని మస్తు ధీమాతోటున్నారట. కార్యకర్తలకు కూడా గదే చెప్పుకొని తిరుగుతారట. మీది పిట్టలను చూసి షారు కాసుకున్నట్టే ఉన్నదట congress లీడర్ల పరిస్థితి. ఎవరి కాళ్ళు నేను మంత్రి అయితా అంటే నేను మంత్రి అయితా అని మస్తుగా చెప్పుకుంటుర్రట. కొత్తోళ్ళు, పాతోళ్ళు, సీనియర్లు, జూనియర్లు ఎవ్వరి కాళ్ళు ఏ ఈక్వేషన్లనైనా నాకే మంత్రి పదవి కన్ఫర్మ్ అని ఫిక్స్ అయిపోయిర్రట. మరి అన్నిగానం పోస్టులు ఖాళీ ఉన్నాయంటే లేవు. ఇంకో 6 మంత్రి పదవులు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. అవి కూడా సీఎం దగ్గరనే ఉన్నాయి. అందులో ముఖ్యంగా వినబడుతున్న పేరు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. పీసీసీ వస్తుందని లాస్ట్ దాకా కోషిష్ చేసిండ్రు కానీ అది రాలేదు. దీంతో మంత్రి పదవిని ఇయ్యాలని గట్టిగానే పైరోకు చేస్తుండట. ఇక నిరుద్యోగుల పేరు చెప్పుకొని గెలిచిన బల్మూరి వెంకట్ కూడా బాగానే ఆశలు పెట్టుకుండట.
రాహుల్ గాంధీ తోటి చెప్పించుకోనైనా మంత్రి కుర్చీల కూసుంటా అనుకుంటుండట. ఇక బీసీ కోటాల నేనే బుగ్గ కారెక్కుతా అని బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ అన్న గంపెడ ఆశలు పెట్టుకుండట. మైనార్టీ కోటాల నేనే మంత్రి అని షబ్బీర్ అలీ సాబ్ షెడ చెప్పుక తిరుగుతుండట. నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిచిన తీన్మార్ మల్లన్న కూడా మనం మంత్రి అవుతున్నామని ఎప్పట్లెక్కనే అభిమానుల తాన పేకుతుండట. ఇక అపర మేధావి ప్రొఫెసర్ కోదండరాం సారు కూడా మంత్రి పదవి ఆశల మీద ఇంకా జీవగంజి పోసుకుంటానే ఉన్నాడట. అట్లనే ఎస్సీ కోటాల వివేక్ సారు, సీనియర్ కోటాల నాకే పదవి వస్తుందని ప్రేమ్ సాగర్ రావు ఇద్దరు కూడా గట్టి పైరోకే నడిపిస్తుర్రట. ఉత్తమ్ సారోళ్ళ ఇంటామే పద్మావతి మేడం కూడా కర్షిపేసిందట. అటు మదన్ మోహన్ రావు కూడా నేనే మంత్రి అని చెప్పుకొని మురుస్తుండట. ఎంత ఖర్చు అవుతుందో చెప్పుండ్రి, ఎవరికెంత కావాలనో అడుగుండ్రి, నాకు మాత్రం మంత్రి పదవి కావాలే, బుగ్గకారెక్కి రీల్స్ తీసుకోవాలన్నంత కసిగా మైనంపల్లి రోహిత్ బ్రదర్ కూడా బాగానే డీళ్లు మాట్లాడుకుంటుండట. అటు మల్రెడ్డి రంగారెడ్డి, టి రామ్మోహన్ రెడ్డి రంగారెడ్డి జిల్లా కోట కింద ఇద్దరు ఢిల్లీలో చక్కర్లు కొడుతుర్రట. లేలే ముదిరాజు కులం నుంచి ఎవ్వలేరు కాబట్టి నాకే మంత్రి పదవి వస్తుందని వాకిటి శ్రీహరి మస్తుగా ఆశల పల్లెకిల ఊరేగుతుండట. ఇక హైదరాబాద్ కోటా కింద దానం నాగేందర్ అన్న దండగని ఆశలు పెట్టుకుండట. మొన్నటికి మొన్న పార్టీలో చేరిన పోచారం సార్ను కూడా మంత్రి కుర్చీలో కూసుంటా అని పోషమ్మకు మొక్కులు పెడుతుండట. అటు కడియం శ్రీహరి సారు కండ్ల లత్తులు పెట్టుకొని ఉన్నాడట. ఇట్లా ఎవరి కాళ్ళు ఉన్నారు పోస్టులకు అందరు పోటీ పడుతురు కానీ మరి ఇలా పదవుల కోసం లాభయింగులు చేసుకుంటురు కానీ వాళ్ళకు పదవులు ఇచ్చిన నిరుద్యోగులకు కొలువుల గురించి మాత్రం వీళ్ళకేం గింత పట్టిలేదని గరమైతుర్రట నిరుద్యోగులు. చెయ్యాలి గాని అతి చెయ్యొద్దు అంటారు. కానీ ఆంధ్రాలో కొంతమంది టీడీపీ లీడర్లను చూస్తుంటే అతికి అంబాసిడర్ల లెక్కున్నారు. మామూలుగా ఇచ్చే పింఛన్లను కూడా వాళ్ళు చేస్తున్న అతి చూస్తుంటే ఈ కారం అనిపిస్తుందట. పింఛను పెంచిర్రు మంచిగానే ఉన్నది కానీ ఇంత ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నామని లబ్ధిదారులు కూడా ముక్కిరుస్తుర్రట. ఇలా పొద్దుగాలనే కూటమి సర్కారు ఇచ్చిన పింఛన్ల పెంపు కార్యం షురూ చేసిండు బాబు సారు. పొద్దు పొద్దుగాలనే ఓ బీదల గుడిసెలకు పోయి పింఛను వంచిండు సారు. సారే బీదల ఇల్లైతే కార్యానికి కరెక్ట్ సెట్ అవుతుందని సినిమాటిక్ల ఆలోచన చేస్తే కడమ మంత్రులు ఊకుంటారా? ఇగో నిమ్మల రామానాయుడు అనే మంత్రి సారు చూడుండ్రి ఎట్లుండో. మంచంలో ఉన్న పేషెంట్ లబ్ధిదారు తారీఖు పోయి కాళ్ళు కడిగి పింఛను పైసలు చేతిలో పెట్టిండు.
మీకు ఇది వరకు 5,000 రూపాయలు ఉండేది మీకు పింఛన్. కాబట్టి ఏం బాధపడకమ్మా.
కాళ్ళు కడిగిస్తేనే పింఛను ఇచ్చినట్ట, మామూలుగా ఇస్తే పింఛను పింఛను కాకుండా పోతుందా అని చూసినోళ్ళు ముక్కిరుస్తుర్రు. పెంచిస్తుర్రు మంచిగానే ఉన్నది కానీ ఇట్లా కాళ్ళు మొక్కి సాష్టంగా నమస్కారాలు పెట్టి లేని ప్రేమలు ఒలకబోసుడు ఓట్ల కోసం కాకుండా దేనికోసమని ఎక్కిరిస్తుర్రట. పింఛన్లు ఇచ్చే కార్యాన్ని కూడా గింత డబ్బా కొట్టుకోవాలనా, మరీ సినిమాటిక్ డ్రామాలు అవసరమని సోషల్ మీడియాలో కొంతమంది కామెంట్లు చేయబట్టిండ్రు. ఇగో ఇవ్వల్ల ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇటువంటి వార్తలు పట్టుకుని వస్తుంది మీ రేఖ. అంతవరకు మీరు చూస్తూనే ఉండుండ్రి మీ Mirror TV శనార్థి.